ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం చంద్రబాబు సీఎంగా పరిపాలన, సూపర్ సిక్స్ ఊసే లేని చంద్రబాబు పరనిందతోనే ప్రయాణం చేస్తున్నాడు. ఆత్మస్థుతి కూడా లేదు. ఎందుకంటే ఇంకా నమ్మరు, నేను కంప్యూటర్ కనిపెట్టాను, సెల్ ఫోన్ కనిపెట్టాను అంటే నమ్మరని అనునిత్యము జగన్నామస్మరణమే. మంచో చెడో జగన్మోహనుడే. ఒక ఆరు నెలలు పరిపాలన చేస్తే స్టిల్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి మంచి చేసినా జగన్మోహన్ రెడ్డి, చెడు చేసినా జగన్మోహన్ రెడ్డి. మేమంతా ఈవీఎంఓ డెమోక్రసీలోంచి వచ్చాం కాబట్టి మేమందరం నిమిత్త మాత్రమే. ఊరికే మేము ఆరు నెలల నుంచి ఆంధ్రప్రదేశ్లో తోలు బొమ్మలాటాడుతున్నామని కూటమి ప్రభుత్వం చంద్రబాబు సర్కార్ ఒక కొత్త నాటకీయానికి తెరతీసింది. అదే విద్యా వారోత్సవాలు. అబ్బా, ఏమి మీరు ఏం దీనికి చంద్రబాబు నాయుడు, లోకేశం గారు మరియు అసలు అత్యవసర మార్కులతో ము పదవ తరగతి పాస్ అయ్యి సప్లీలో సప్లీ టైప్లో అసలు బైపీసీ, ఎంపీసీ, సిఈసి, ఎంఈసి ఏ గ్రూపులో ఇంటర్మీడియట్ పాస్ అయ్యిందో తెలియని ఇంకొకతను మొహానికి రంగులేసుకొని టైం బాగుంది కాబట్టి ఫ్యాన్స్ తయారయ్యి వాళ్ళు ఫ్యాన్స్నే సైకోలుగా చేసుకొని వాళ్ళనే సైకోల నుంచి సైనికులుగా తయారు చేసుకొని బుర్ర పూర్తిగా లేని ఎదవలతో ఊరేగుతున్న ఒక అసలు అబ్బో వీళ్ళు విద్యా వారోత్సవాలు. ఏం చంద్రబాబు చూసావుగా జగన్మోహన్ రెడ్డి ప పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి యొక్క డెడికేషన్, ధైర్యం, తన పిల్లల్ని తన పిల్లల్ని ఊహించుకొని చేశాడు. ఇప్పుడు నువ్వేదో తిరుగుతున్నావు కదా, జగన్ నీకు ప్రతి అడుగునా గుర్తొస్తుంటాడు. డెడికేషన్ ఉండాలా, ధైర్యం ఉండాలా, క్రమ క్రమశిక్షణ ఉండాలా. ఒక పని చేసేటప్పుడు, ఒక మాట మాట్లాడేటప్పుడు కట్టుబాటు అనేది ఇంపార్టెంట్. అదే జగన్ చూసా కూడా విద్యా వ్యవస్థను సమూల మార్పులకు తీసుకొచ్చి సుమారు నలభై నుంచి యాభై శాతం సమూల మార్పులకు తీసుకొచ్చిన తర్వాత ఓడిపోయాడు. ఓడి ఈవీఎంల ద్వారా ఓడిపోయాడా లేకంటే ప్రజలు ఓడించారనేది పక్కన పెడితే, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి నీలాంటి ఎదవ లేకన్నా ఉండింటే ఆ విద్యా మార్పుల్ని ఇంకా ఎక్కువ, ఇప్పటికే ఆల్మోస్ట్ నైంటీ హండ్రెడ్ పర్సెంట్కి వచ్చినది. నీ ఎదవలు నువ్వు పచ్చ మీడియా గగ్గోలు పెట్టి కోర్టులు మీరు ఊపిరాడకుండా చేసినా కానీ జగన్మోహనుడు విద్యా వసతి, విద్యా దీవెన, అమ్మ ఒడి వాటిని అమలు చేస్తూ పూర్తిగా ఒక రూపురేఖలను మార్చాలి, ఫిజికల్గా కానీ ఒక వ్యవస్థని మార్చాలి. ఆ విద్యా వ్యవస్థలో బిల్డింగ్ నిర్మాణాలు, లెట్రిన్లు, తిండి ప్రమాణాలు, ప్రామాణికాలు అన్నీ మార్చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు కూడా మీ ఉసురు తగలకన్నా ఉంటే ఇంకా బాగుండేది. మీ పచ్చ మీడియా ఉసురు తగలకన్నా ఉంటే ఇంకా ఒక పది పర్సెంట్ ఎక్కువ జరిగిండేది పని. ఎదవా నా కొడుకలర చెప్పితే విన్నారా? చూసావా ఈరోజు నువ్వు నీ కొడుకు కూర్చొని భోజనం చేస్తున్న స్కూలు అతి లీస్టు. ఇంకా నువ్వు చూడలా, ఇంకా మంచి మంచి ప్రదేశాల్లోకి వెళ్ళి ఏమి జరిగింది చూస్తే నీకు గుండె బద్దలై చస్తావు. ఓ షుడా జాతే తెరేకో, ఊపిరి ఆగదు, ఊపిరి అందదు నీకు, గుర్తుపెట్టుకో. సరేలే, విద్యా వారోత్సవాలు ఏమి చేశావని, ఏమి చదువుకున్నావని, నీ కొడుకు ఏమి చదివినాడని విద్యా వారోత్సవాలకు పూర్వపు విద్యార్థుల్ని, సమ్మేళనాల్ని మరియు ఎన్ఆర్ఐల్ని అందరూ పార్టిసిపేట్ చేయండి. మీ ఊరికి తలా బొక్కేం కాదు, ఎంత పాలిటిక్స్. అదే నీ కొడుకు ఏదో చేస్తున్నాడు కదా ఆ టైపులో. ఇవన్నీ కాదు, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలి, అది నిరాఘాటకంగా జరగాలి, అంకిత భావంతో జరగాలి, అప్పుడే నిజమైన అభివృద్ధి. ఎవడో వస్తాడు, ఏదో చేస్తాడు, ఎన్ఆర్ఐ ఎవడో వస్తాడు, వాడికి ఎప్పుడో మూడున్న రోజు, వాడు ఎప్పుడో అమెరికా నుంచి ఆంధ్రప్రదేశ్కి రావాలనుకున్న రోజు ఒక రోజు ఏదో ఏదంటారబ్బా, నీళ్లు పెడతారు కదా, అదేందా ఎండాకాలంలో ఏదో ఒక టెంట్ వేస్తాడు, ఎండాకాలంలో నీళ్లు బింది పెడతాడు, వెళ్ళిపోతాడు. తర్వాత వాడికి మూడు లేకపోయినా, లేదు వాడికి మీరేమన్నా ఇవ్వకపోయినా, ప్రభుత్వం వాడిని మర్యాద ఇవ్వకపోయినా కానీ అబ్బాయి తూచి అసలు నాకు సంబంధం లేదంటాడు. వాడిచ్చిన నీళ్లు కోసం ఎవరన్నా ఎదురు చూస్తారా? అట్లనే ఉంటుంది ఎన్ఆర్ఐలు కానీ పూర్వపు విద్యార్థులు. పూర్వపు విద్యార్థుల సమ్మేళనాలు చాలా జరుగుతుంటాయి. వాళ్ళలో వాళ్ళకి చాలా కాదు, మీలాగా పార్టీలో కొట్టాడుకున్నట్లే వాళ్ళు కొట్టాడుకున్న తర్వాత ఒకరోజు మాత్రం రంగరంగ వైభవంగా ఒకరోజు డ్యాన్సులు వేస్తారు, నాటకాలు వేస్తారు, లేకంటే తాగుతారు, లేకంటే ఏదో వాళ్ళకి వీళ్ళు సత్కారాలు చేస్తారు, మళ్ళా పట్టించుకున్న నాదురే ఉన్నారు. కానీ అవి కాదు నిజమైన అభివృద్ధి అంటే. నిజమైన అభివృద్ధి అనేది ఒక ప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం, ప్రజల ప్రజాప్రభుత్వ ధనంతో ఎక్కడ కానీ వ్యర్థం కాకుండా విజన్తో చేయగలిగినప్పుడే అదే నిజమైన అభివృద్ధి. దానికే ఉదాహరణము మన schools development and also Jaganmohan Reddy పరిపాలన దక్షత. అరే రే, పూర్వపు విద్యార్థుల సమ్మేళనం లాగా ఉంటే ఆ శంకర్ రెడ్డి నీ శనిక్కాయలు బస్తా ఎత్తుకుపోలేదు ఎందుకురా? అది సింబాలిక్గా ఉంటుంది రా చంబా.
నువ్వు అవన్నీ ఎత్తుకొని పోవాలి కదా. ఇప్పుడు మన శంకర్రెడ్డిని మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ముందు శనిక్కాయలు వేరే వాడు తీసుకొస్తే నువ్వు మాస్టర్కి చేసేవాడు కదా. ఆ టైపులో శనిక్కాయల మూట, శనిక్కాయల బస్తా ఒకటి శంకర్రెడ్డిని తీసుకొని బజాజ్ చేతకి వేసుకుని పోయింటే అప్పుడు దాని కథ వేరుండలే పూర్వం.